బానిసలారా లెండిరా ఈ బాంచన్ బతుకులు వద్దురా, ఓ బానిసలారా లెండిరా ఈ బాంచన్ బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరది ఆకలి తీరది గుద్ది గుంజుకుందామురో. ఒక trillions of gallons of water ఉన్నటువంటి ఉప్పు నీరు గల సముద్రము, చైతన్యం లేనటువంటి సమాజము ఎందుకు పనికి రాకుండా పోతాయి? ఎవరి గురించి మాట్లాడతానో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు బీసీల యొక్క కుల గణన మీద ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద బీసీ ప్రజానీకం కానీ, బీసీ నాయకత్వం కానీ, పాయలుగా చీలిపోయినటువంటి బీసీ నాయకత్వం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకే తాటిపై, ప్రయోజనం ఒకటే కదా, ఆకాంక్ష ఒకటే కదా, అందరు ఒక తాటిపైకి రావచ్చు కదా. కానీ రాకుండా ఎవరి స్వప్రయోజనాల కోసం వారు, స్వార్థం కోసం వారు అటు వాళ్ళ యొక్క దారి లోపట వాళ్ళ వ్యక్తిగత అజెండాను తీసుకుపోతూ ముందుకు నడుస్తున్నటువంటి సందర్భంలో బలైపోతూ ఉన్నది బీసీలే. బీసీ నాయకత్వం వల్లనే, బీసీ నాయకత్వంలో సమన్వయ లోపం వల్లనే ఈరోజు బీసీ ప్రజానీకం చాలా నిర్లక్ష్యం చేయబడతా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ ఏకం కావాలి. నాయకులు ఏకం అవ్వడం, ప్రజలందరూ ఏకమైతే నాయకులు ఎట్లయినా ఏకమవుతారు. ప్రజలు ప్రతి ఒక్కరు నాయకుల్ని గల్లా పట్టుకొని అడగాలి, నువ్వు బీసీలకు ఏం చేసినావు? 52% ఉన్నాం, మనకు 42% రాజకీయ రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు. ఈరోజు 52% మనకు 27% రిజర్వేషన్ మాత్రమే ఉన్నది. మరి దీని గురించి ఇంత అన్యాయం జరుగుతా అంటే ఎట్లా అన్నటువంటి ఒక స్పృహ అనేది ప్రజల్లో పాటు రావాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు కూడా, నాయకులు కూడా బీసీ కులగణనకు మద్దతు ఇస్తూ ఉంటే బీసీ లోపల మాత్రం చైతన్యం లేకుండా పోతా ఉన్నది. అట్లాంటి పరిస్థితుల లోపట ఈరోజు బీసీ ప్రజానీకం ఉన్నది. కాబట్టి దాని గురించి తెలుసుకోవాలి. ఇక ప్రధాన వార్తాంశాల్లోకి వెళ్తే ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిస్తే జలసాగరాలు నాగార్జున సాగర్కు 5.41 లక్షల క్యూసెక్ల వరద, శ్రీరామ్ సాగర్కు 2.04 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో, రెండేళ్ల తర్వాత ప్రాజెక్టు 41 గేట్లు ఎత్తి నీటి విడుదల, 15 జిల్లాలకు రెడ్ అలర్ట్, నేడు రేపు భారీ వర్షాలు, మొత్తం 481 రైళ్లు రద్దు, 152 రైళ్ల దారి మళ్లింపు. నల్గొండ జిల్లా నల్గొండ మండలం పానగల్లో నీట మునిగినటువంటి పత్తి చేలు. అత్యంత దారుణమైనటువంటి స్థితి లోపట ఈరోజు ఉమ్మడి ANDHRAPRADESH రాష్ట్రం అనేది రెండు TELUGU రాష్ట్రాలు కూడా అతివృష్టి చేత చాలా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఒకప్పుడు పేపర్లో చదువుకున్న మనం TELANGANAలో, రాయలసీమలో, ఇంకా ఆంధ్ర ప్రాంతం లోపట కరువు వచ్చింది, అనావృష్టి వచ్చింది అని చెప్పి మనం అందరం కూడా పేపర్ల చదువుకున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఎందుకు ఇట్లా ఊర్లకు ఊర్లు చెరువులు లెక్క సముద్రాల లెక్క మారిపోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే పర్యావరణం యొక్క సమతుల్యత లేకపోవడం. పర్యావరణ సమతుల్యత లేకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడ అతివృష్టి కావచ్చు, అనావృష్టి కావచ్చు అత్యంత దారుణమైనటువంటి స్థాయిలో సంభవిస్తూ ఉన్నాయి. ఎందుకు సంభవిస్తూ ఉన్నాయి? అడవులు నరికివేస్తూ ఉన్నారు, భూతాపం పెరిగిపోతూ ఉన్నది, కాలుష్యం పెరిగిపోతూ ఉన్నది, మైనింగ్ చేస్తూ ఉన్నారు, పచ్చని చెట్లను నరికేస్తూ ఉన్నారు, అడవులను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. చేసుకుంటున్నాం మనమే. ఫ్యాక్టరీల ద్వారా వ్యర్థాలను బయటికి వదిలి భూసారాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే స్థాయికి ఈరోజు ఉన్నటువంటి సమాజం నడుస్తూ ఉన్నది. ఈ పరిస్థితుల లోపట ఇట్లాంటి సమతుల్యత దెబ్బతినడం వల్లనే ఇట్లాంటి సందర్భాలు ఏర్పడతాయి. వీటిని అధిగమించడం ఇంకా ఇంకా అధిగమించే పరిస్థితి కూడా లేదు. భూతాపం పెరిగిపోవడం వల్ల అక్కడ ఐసేజ్ కరిగిపోతూ ఉన్నది అంటార్కిటికాలో, దానివల్ల సముద్రం యొక్క మట్టం పెరుగుతూ ఉన్నది. 2040 లోపు సగం భారతదేశం కూడా నీట మునిగే పరిస్థితి వస్తుందా అని చెప్పి శాస్త్రజ్ఞులు చెప్తా ఉన్నారు. ఇట్లాంటి దారుణమైనటువంటి స్థితిని ఈరోజు భారతదేశం కావచ్చు, ప్రపంచ దేశాలు కావచ్చు ఎదుర్కోవాల్సినటువంటి స్థితికి ఈరోజు మనమే తీసుకొచ్చినాం ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని, ఈ విశ్వాన్ని. కాబట్టి దాన్ని మన ఇంటిని మనమే సంరక్షించుకోవాలి. ఆ సొయ్యి అందరికి ఉండాలి. నష్టం అంచనా 5,438 కోట్లు. రోడ్లు భవనాల శాఖకు 2,362 కోట్లు. 32 జిల్లాలో 84 చోట్ల తెగిపోయిన రోడ్లు. మున్సిపల్ శాఖ పరిధిలో 1,150 కోట్లు. 4.15 లక్షల ఎకరాల్లో పంట నష్టం విలువ 415 కోట్లు. సాగునీటి పారుదల శాఖ పరిధిలో 629 కోట్లు. ఖమ్మంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతులు పట్టుకొని రోధిస్తున్న వరద బాధిత మహిళ. మీరు ఒకటి గమనించండి, నిజాం కాలంలో కావచ్చు, అంతకుముందు రాజుల కాలంలో కావచ్చు, రాచరికపు వ్యవస్థలో కావచ్చు, డంగుసున్నంతో రాళ్లతోటి కట్టినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా గొప్పగా, గట్టిగా, పటిష్టంగా ఇప్పటికీ కూడా ఉన్నాయి, చెక్కు చెదరకుండా ఉన్నాయి అవి. కానీ ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటారు, నేను ఈ రోడ్లు వేయడంలో స్పేస్ టెక్నాలజీని మేము ఉపయోగించాము, చాలా పటిష్టమైనటువంటి వందేలైన చెక్కు చెదరనటువంటి రోడ్లను మేము వేసామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే ఏమున్నది, ఇక్కడ రోడ్లు మునిగిపోయిన, తెగిపోయినటువంటి రోడ్లు, మునిగిపోయినటువంటి రోడ్ల యొక్క నష్టము 2,362 కోట్లకు పెరిగిపోయింది. దాదాపు 32 జిల్లాలో 84 చోట్ల రోడ్లన్నీ కూడా తెగిపోయినటువంటి పరిస్థితి. చివరికి కేసముద్రం ప్రాంత పరిధి లోపల ఉన్నటువంటి రైల్వే లైన్ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, రైళ్ళ రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి సందర్భం ఏర్పడింది. అంత గొప్పగా ఈరోజు ప్రభుత్వాలు వర్క్ చేస్తూ ఉన్నాయి. గట్ల కన్నీరు మున్నేరు, ఊర్లలోకి వరద, ఇళ్లల్లో మోకాలి లోతు బురద, పనికి రాకుండా పోయిన బియ్యం, పప్పులు, కట్టుబట్టలతో మిగిలిన వేలాది మంది బాధితులు.
విల్లాల విలవిల, మోకిలాలోని మోకాలి లోతు నీరు, 212 విల్లాలకు దారులు బంద్. అంటువ్యాధుల ముప్పు, వర్షాలు వరదల తర్వాత విజృంభించే ప్రమాదం. టైఫాయిడ్, డయేరియా, కలరా ప్రబలే ఛాన్స్. ఇప్పటికే డెంగీ, మలేరియా, చికెన్ గున్యా తీవ్రత. ముంపులోనే 2 లక్షల మంది సాయం కోసం వేల మంది ఎదురుచూపు. ఇంకా వరద గుప్పిటే విజయవాడ నగరం, ఇటు కృష్ణా వరద, అటు బుడమేరు ఉగ్రరూపం. ఎప్పుడైనా సరే పర్యావరణ సమతుల్యత అంటే ఏమి లేదు. మనకు చెరువులున్నాయి, నాలాలున్నాయి. వాటర్ డ్రైన్ కావడానికి ఈరోజు సిమెంట్ రోడ్లు వేయడం వల్ల చాలా దారుణమైనటువంటి స్థాయి లోపట నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే మట్టి రోడ్లు ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు సిమెంట్ రోడ్డును తవ్వి మట్టి రోడ్లు వేయాలని కాదు, సిమెంట్ రోడ్లకు ఆల్టర్నేట్ ఏమవుతుంది అప్పుడు చెరువులో లేకపోతే నాలాలో అవుతాయి. కానీ ఈరోజు వాటిని ఆక్రమించుకొని వాటిని పూర్తిగా ధ్వంసం చేసి ఎందుకు పనికి రాకుండా చేసి అక్కడ నిర్మాణాలు చేపట్టి ఆ స్ట్రక్చర్ని పూర్తిగా దెబ్బతీసేటటువంటి ప్రయత్నం చేసిన తర్వాత ఇట్లాంటి విజయవాడ నగరం మునిగిపోవడం ఏంటి, చరిత్రలో ఫస్ట్ టైం ఇట్లా జరగడం. బుడమేరు ఆ కాలువ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా దెబ్బతీయడం వల్ల, దాన్ని సర్వనాశనం చేయడం వల్ల ఈరోజు విజయవాడ నగరం మొత్తం కూడా వాటర్ డ్రైన్ కాకుండా అక్కడికక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఏరియల్ వ్యూలో చూస్తే అసలు విజయవాడ నగరాన్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేనటువంటి స్థాయి లోపట వరద వచ్చేసింది అక్కడికి. ఇంత దారుణంగా మనం పర్యావరణాన్ని, ఈ యొక్క స్ట్రక్చర్ని, ఈ యొక్క భౌగోళిక స్వరూపాన్ని పూర్తిగా దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి సందర్భంలో మనం ఉన్నాం. ఇంకెప్పుడు తెలుసుకుంటాం మనం? చదువుకుంటున్నాం కదా. పంట నష్టపోయిన రైతులకు పరిహారం, ఆందోళన వద్దు, ప్రభుత్వం అండగా ఉంటుంది. వరద బాధిత కుటుంబాలకు సీఎం రేవంత్ హామీ. వర్షంలోనే ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో పర్యటన. గండిపడిన సాగర్ ఎడమ కాలువ సందర్శన. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా 5 లక్షలు, బాధిత జిల్లాలకు 5 కోట్ల తక్షణ సాయం. ఇల్లు కూలిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు. ప్రధాని రావాలి తక్షణం, 2000 కోట్లు ఇవ్వాలి. కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ముఖ్యమంత్రి REVANTH REDDY. మీరు బడ్జెట్ సమావేశాలలో పట్ల TELANGANA ప్రాంతానికి మొండి చేయి చూపెట్టినప్పుడే అడిగి ఉంటే ఈరోజు ఇక్కడ ఈ యొక్క సమస్యను చాలా ఈజీగా పరిష్కరించినటువంటి పరిస్థితికి మనం వచ్చేవాళ్ళం. కానీ ఆ రోజు ప్రశ్నించలేదు. జస్ట్ ఏదో బడ్జెట్లో పూట మనకు అన్యాయం చేసిరని చెప్పి అక్కడ ఈడీ ఆఫీస్ ముంగట కూర్చొని మనము నిరసన వ్యక్తం చేయడం కాదు కదా, అడగాలి కదా, ప్రశ్నించాలి కదా. ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీ నుంచి వచ్చారు. ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ ముందు కూర్చొని రాష్ట్రాల హక్కులను కాలరాయద్దని చెప్పి నిలదీయలేదా? ఆ యొక్క వారసత్వాన్ని పుణుకుపుచ్చుకున్నాం మేము Chandrababu నాయుడు అనుచరుణ్ణి అని చెప్పి చెప్పుకునేటటువంటి REVANTH REDDY గారు, మీరు ఎందుకు గల్లా బట్టి అడగలేదు కేంద్రాన్ని? ఖచ్చితంగా అడగాలి కదా. అండగా ఉంటుందా? మీరు వేరు కదా, ఖమ్మం జిల్లా వేరు కదా. ఖమ్మం జిల్లాకు ఈరోజు మళ్ళీ పోండి. మీరు ఎందుకు పోవాలంటే మీరు వరంగల్ నుంచి మీరు హెలికాప్టర్లను ఏరియల్ వ్యూ చూడడానికి పోవద్దు. మీరు ఖమ్మం జిల్లాకు వరంగల్ ప్రాంతం నుండి కాన్వాయిలో పోండి. ఎట్లున్నాయి ఆ ప్రాంతాలు చూడండి. మహబూబాదు, కేసముద్రము, ఆ తర్వాత వచ్చేటటువంటి ఆ డోర్నకల్కు పోయే రూట్గా వచ్చి మీ ప్రాంతాలన్నింటి కూడా గమనించుకుంటా పోండి. ఏటూరు నాగారం ఫారెస్ట్ ఇదంతా కూడా గమనించుకుంటా పోండి. ఎట్లున్నాయి ఆ ప్రాంతాలు. నెక్కొండ ప్రాంతాన్ని చూడండి. అక్కడ నెక్కొండ పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందలేదు ఇంతవరకు. ఓ 10-20 సంవత్సరాల క్రితం ఎట్లాంటి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితి లోపల ఉందో ఇప్పుడు కూడా అట్లాంటి పరిస్థితి లోపలనే ఉంది. కనీస సౌకర్యాలు కూడా లేనటువంటి పరిస్థితి లోపల ఉన్నది. ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి ఏర్పడ్డప్పుడు అంబులెన్స్కు ఫోన్ చేస్తే కూడా రానటువంటి పరిస్థితి. మా స్నేహితుడు అంబులెన్స్ లేట్ రావడం వల్ల సరైన సమయానికి వైద్యం అందకపోవడం వల్ల మరణించిండు ఆ ప్రాంతంలో. అట్లాంటి పరిస్థితి ఏర్పడ్డది. రోడ్డు చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉన్నది అక్కడ. ఇట్లాంటి వర్షాలకు ఇంకా దారుణమైనటువంటి స్థాయికి నాశనం అయిపోతుంది. మీరు ఆ ప్రాంతాలకు ఒకసారి మీరు డెఫినెట్గా కాన్వాయ్ వేసుకొని వెళ్ళి వాటిని పరిశీలించి ఆ సమస్యలను పరిష్కరించాలి మీరు. మహా హైదరాబాద్ ఔటర్కు ఆనుకొని ఉన్న 45 గ్రామాలు జిహెచ్ఎంసీ పరిధిలోకి, సమీప మున్సిపాలిటీలో విలీనం. ఆర్డినెన్స్ జారీ చేసిన సర్కారు 3 జిల్లాలోని గ్రామాలు ఇక మీదట గ్రేటర్ హైదరాబాద్లోకి. బుల్డోజర్ న్యాయం సరికాదు, నిందితుడైతే ఇంటిని కూల్చేస్తారా, దోషిగా తేలినా అలా చేయకూడదు, నిబంధనల ప్రకారం నడుచుకోవాలి, దీనిపై మార్గదర్శకాలు రూపొందిస్తాం, సమస్య దేశవ్యాప్తం, పరిష్కారం చూపుతాం, కూల్చివేతలను అడ్డుకోవాలన్న పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. తదుపరి విచారణ 17కు వాయిదా. రైతు సమస్యలపై సుప్రీంకోర్టు కమిటీ. బుల్డోజర్ న్యాయం సరికాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్మానించింది, వ్యాఖ్యానించింది. బుల్డోజర్ అంటే కేవలం ఈరోజు నిందితుడైనంత మాత్రాన ఇంటిని కూల్చేస్తా లేరు. మీరు ఒకసారి ఉత్తరప్రదేశ్ ప్రాంతాన్ని సందర్శిస్తే బీజేపీ పాలిత ప్రాంతాల లోపల ఓటు వేయకపోతే ఒకవేళ వ్యతిరేకంగా మాట్లాడితే అక్కడ ఇద్దరు, ఒక బీజేపీ అభ్యర్థి CONGRESS అభ్యర్థి పోటీ చేసిన దగ్గర బీజేపీ అభ్యర్థి ఓడిపోయి CONGRESS అభ్యర్థి గెలిస్తే, అది ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఏదైనా కావచ్చు, గెలిస్తే బుల్డోజర్ వచ్చేస్తుంది అక్కడికి. ఎవరెవరైతే బీజేపీకి ఓటు వేయలేదో వాళ్ళందరి లిస్టు తీసి అక్కడ అక్రమ కట్టడాలు అన్నటువంటి పేరుతోటి దాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తుంది, వాటిని డిమాలిష్ చేస్తుంది. ఎన్డీటీవీ లాంటి ఈ గోడి మీడియా ఏదైతే ఉందో అదంతా కూడా అక్కడికి చేరుకొని ఆ బుల్డోజర్ లోపల కూర్చొని ఎంత మంచిగా ఊలు చేస్తారు, అబ్బాబ్బాబ్బా ఇసొంటిది మన జీవితంలో కూడా చూడలేదన్నటువంటి విధంగా వాటిని కవర్ చేసుకుంటూ మొత్తం డప్పులు కొట్టుకుంటా అన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అట్లాంటి పరిస్థితి ఈరోజు TELANGANA కు తీసుకొస్తామని చెప్పి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు మాట్లాడతారు ఒక సందర్భంలో. ఇంత దారుణమైనటువంటి స్థితి లోపల మనం ఉన్నాం. ఓటు వేయకపోతే బుల్డోజర్ తీసుకొస్తారా? తప్పు చేస్తే బుల్డోజర్ తీసుకొచ్చి కష్టపడి కట్టుకున్నటువంటి ఇండ్లను కూల్చేస్తారా? వ్యతిరేకంగా మాట్లాడితే ఇంట్లో బుల్డోజర్ తీసుకొని వస్తారా? బుల్డోజర్ తీసుకొచ్చి మనుషులను తొక్కిస్తారా? ఇండ్లను తొక్కిస్తారా?
మీరు నియంతల, పాలకుల, సేవకుల? ఓట్లు అడిగేదాకా నేను మీ సేవకుని, నేను మీ బిడ్డను, దేవుడిచ్చిన బిడ్డను అట్లా ఇట్లా ముడిగడుగుతారు, లేకపోతే బజ్జీలు ఎత్తారు, దోశలు పోస్తారు, ముక్కు చీస్తారు, ప్రతి ఒక్క దరిద్రపు కొట్టు పనులన్నీ చేసేటటువంటి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్లు వేసినటువంటి ప్రజలు, నమ్ముకున్నటువంటి ప్రజల్నే నాశనం చేసేటటువంటి స్థాయికి దిగజారిపోతారు. సుప్రీంకోర్టు లోపట అంతో ఇంతో ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు కనుకనే ఈరోజు దేశం అనేది పచ్చగా ఉందని చెప్పి మనం అనుకోవాలి. వ్యవసాయ అభివృద్ధికి 7 కొత్త పథకాలు ఆమోదించినటువంటి కేంద్ర మంత్రివర్గం, 14,000 కోట్ల విడుదలకు పచ్చజెండా, రైతు ఆదాయం పెంచే లక్ష్యం అశ్విని వైష్ణవ్. ఏం కొత్త పథకాలు తీసుకొచ్చిర్రు ఇప్పటిదాకా మీరు? ఇంకెక్కువ పథకాలు తీసుకొచ్చుడు. అసలు రైతులు ఏం కోరుకుంటా ఉన్నారు? రైతులు ఆది నుంచి ఇప్పటి వరకు కోరుకున్నది ఒకటే కదండి, మద్దతు ధర, దళారీ వ్యవస్థ రద్దు. ఇది ఒకటే కదా రైతులు కోరుకున్నది, ఇది ఒకటే కదా రైతులు కోరుకున్నది. దాని గురించి ఏమైనా చేయండి అని చెప్పానంటే మాత్రం రెస్పాన్స్ రాదు. ఈరోజు మేము 7 పథకాలు, 7 కాదు 18 పథకాలు తీసుకొచ్చినా రైతుల సమస్యలను మీరు పరిష్కరించలేరు. అసలు వాళ్ళ సమస్యలు బురదలకు దిగితే తెలుస్తుంది కదా రైతు సమస్య ఏంది, రైతు గోసేంది అనేది. ఏసీ కార్లలో తిరిగేటోళ్ళు, విలాసాలు అనుభవించేటోళ్ళు మీకేం తెలుస్తుంది? ఎస్బీఐ ఎండీగా రామ్మోహన్ రావు కీలక పదవిలో మరో TELUGU తేజం. కాలితో శీతల్ రామబాణం, నితేష్ సుమిత్కు స్వర్ణాలు. ఒలింపిక్స్, పారాలింపిక్స్లో బ్యాడ్మింటన్లో 4 పతకాలు, డిస్కస్ త్రోలో రజతం సాధించిన యోగేష్, ఆర్చరీలో శీతల్ జోడికి కాంస్యం. రాష్ట్రానికి 1880 కోట్లు, 3 నెలల గ్రాంట్లు కలిపి జూలైలో విడుదల చేసిన కేంద్రం. కేంద్ర పన్నుల్లో వాటాగా 4,907 కోట్లు, జూలైలోనే 10,392 కోట్లు రుణం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం కాగ్ నివేదికలో వెల్లడి. కుల గణనకు ఓకే, గణన వివరాలు సమాజ హితానికి ఉపయోగపడాలి, ఎన్నికల్లో ప్రచారాంశంగా వాడుకోకూడదు. ఆర్ఎస్ఎస్కున్నటువంటి ఆలోచన, మరి దాని అనుబంధంగా సంస్థగా చెప్పుకునేటటువంటి బీజేపీ పార్టీ మరి కులగణన మీద ఆర్ఎస్ఎస్కున్నటువంటి చిత్తశుద్ధి మీకెక్కడ పోయింది? కులగణనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆ రైలు రోకో చేసినటువంటి ఆర్ఎస్ఎస్ మళ్ళీ కులగణనకు ఓకే చెప్పడం, మరి ఇది ఏ రకమైనటువంటి రాజకీయ చర్యను అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకు మీకేం అవసరం అసలు ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థకు ఈ సామాజిక రాజకీయ విషయాల పట్ల ఎందుకు? మీరు మీ యొక్క ఎజెండా ఏందో దాన్ని నెరవేర్చుకోరు. మీకు రాజకీయ అంశాల పట్ల మీకు కన్సర్న్ అవసరం లేదు. 2 నుంచి 5 రెట్ల పెంపు. RRR దక్షిణ భాగంలో భూముల విలువ భారీగా పెంపు, సగటున 200%, కొన్ని గ్రామాలు 500% వరకు. CM revanth reddy ఆదేశాలతో ఆగ మేఘాలపై విలువల సవరణ, రహదారికి 1946 హెక్టార్లు అవసరమని గుర్తింపు. ఎవలియ్యాలి మరి భూమి?
భూమి ఎవరు ఇవ్వాలి? అది గుంజుకుంటారా? సరైనటువంటి నష్టపరిహారం ఇచ్చిన తర్వాత అభివృద్ధి పేరుతోటి ఇట్లాంటి లత్కోర్ పనులు మీరు చేసుకోరు. కానీ నష్టపరిహారం మాత్రం భూములు ఇచ్చిన వాళ్ళకు మాత్రం పక్కా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మీరు రోజు కోటి మీరు అన్నం తింటారా డబ్బులు తింటారా అర్థం కాదు, అంత స్థాయిలో ఉంటాయి మీ ఆస్తులు, మీ వ్యాపారాలు. కానీ పేదోడు ఒక ఎకరం భూమి, అన్నం పెట్టేటటువంటి భూమి, వ్యవసాయం చేసుకునేటటువంటి భూమి, ఆ భూమి ఇంకో కాడ కొననంటే నష్టపరిహారం ఇవ్వాలి కదా, అంత శాతం మీరు ఇవ్వాలి, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. మీరు ఎన్ని హెక్టార్లు వసూలు చేసినప్పటికీ కూడా భూమి అక్కడ ఎంత పలుకుతాంది, ఆ చుట్టుపక్కల ఎంత పలుకుతాంది, ఒక ఎకరం 100 కోట్లు అంటే 100 కోట్లు మీరు ఒక రైతుకి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే బరాబర్. మీరు తినే దాంట్లో అది ఎంత, ఒక 50-60 ఏళ్ళు కష్టం చేసుకుంటా బతికేటటువంటి రైతు బ్రతుక్కు అది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఆ కష్టానికి ఫలితం లేక ఫీల్ అవుతారు. నష్టపరిహారం విషయంలో మాత్రం ఖచ్చితంగా పోరాటం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడితే మాత్రం ఇట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేదే లేదు. ఇవి నాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to ANR news updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.